హాయ్. మీరు ఎప్పుడైనా మీ రీజియన్లో ఈ మొక్కను అబ్జర్వ్ చేశారా? దీన్ని ఆంధ్ర సైడ్ అయితే తెలగ పిండాకు అంటారండి. తెలంగాణ వైపు అయితే పిండాకు అంటారు. ఇది కిడ్నీ స్టోన్స్కి అద్భుతంగా పనిచేస్తుంది. మేము ఎవ్రీ మంత్ ఒక ట్వైస్ అన్నా పప్పులోకి నేను ఈ ఆకుకూర యాడ్ చేస్తాను. ఇది మామూలు పిచ్చి మొక్కలానే మొలుస్తుంది, కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది. ఈ ఆకును ఒకసారి దగ్గర నుంచి అబ్జర్వ్ చేయండి. దీనికి ఒక కొంచెం వైట్ చిన్న చిన్న స్పైక్స్లా ఉంటాయి. దీన్ని బట్టి మీరు ఈ మొక్కని ఈజీగా గుర్తుపట్టొచ్చు. సో ఈరోజు ఈ పిండాకుని మనం ఎలా పప్పులోకి యాడ్ చేసి చూసుకుందామో ఈజీగా చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయని ముక్కలు చేయండి. దాంతోపాటు 2 పచ్చిమిరపకాయలు, మనం కోసి పెట్టుకున్న ఈ ఆకుని శుభ్రం చేసి 2-3 సార్లు శుభ్రంగా కడగండి. నేను ఇక్కడ ఒక చిన్న టీ కప్పు కందిపప్పు తీసుకున్నానండి. దాన్ని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడిగి కుక్కర్లోకి తీసుకోండి. ఇందులోనే మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఆకుని మనం సన్నగా కొంచెం చాప్ చేసుకోవాలండి. అలా ఆకులు పలంగా వేయొద్దు. చాప్ చేసుకున్న ఆకులను కూడా యాడ్ చేశాక పప్పుని ఆకుల్ని ఒకసారి గట్టిగా కలపండి. నేను ఈ వీడియోలో చూపించినట్టు ఆకుల్ని ఆ సైజులో చాప్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన ఆకుల్ని అన్ని పప్పులో వేసి ఒకసారి గట్టిగా కలపండి. దీంట్లో ఆకులో ఉన్న రసం అంతా కొంచెం పప్పులోకి దిగుతుంది.
ఇప్పుడు ఇందులోకి చిటికెడు చింతపండు మరియు అదే టీ గ్లాస్తో 2 గ్లాసులు నీళ్లు వేసి మీడియం ఫ్లేమ్ మీద 2 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. విజిల్స్ వచ్చాక అది అలాగే ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు వదిలేసి చల్లారనివ్వండి. పప్పు ఉడికిపోయాక తాలింపు వేయడానికి 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ తీసుకుని అందులోకి 4 చితక్కొట్టిన 4 వెల్లుల్లి రెబ్బలు, అర స్పూను జీలకర్ర, అర స్పూను ఆవాలు మరియు 2 నుంచి 3 ఎండుమిరపకాయలు వేసుకోండి. తాలింపుని అర నిమిషం పాటు బాగా ఏగనివ్వండి. ఇందులోకి ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకుంటే గ్యాస్ట్రిక్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఉడకబెట్టిన పప్పులోకి ఒక చిటికెడు పసుపు, కావాల్సినంత ఉప్పు వేసుకుని, ఇక్కడ పప్పు మరీ మెత్తగా ఉడకబెట్టుకోకూడదండి, ఇది కొంచెం పొడి పొడిగా వండుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ పసుపు ఉప్పు కలుపుకున్నాక పప్పును ఒకసారి బాగా కలుపుకొని మనం వేపించి పెట్టుకున్న తాలింపు ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోండి. అంతే, ఎంతో రుచికరమైన పిండాకు పప్పు రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని దీంట్లో అప్పడం వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆకుని చాలా ఆయుర్వేదం బుక్స్లో కూడా మెన్షన్ చేస్తారండి. ఇది ఆల్మోస్ట్ అన్ని విలేజెస్లో చాలామంది జనాలు రెగ్యులర్గా దీన్ని ఫుడ్లోకి యాడ్ చేస్తూ ఉంటారు. సో మీలో ఎవరైనా కిడ్నీ స్టోన్స్ బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. Thank you for watching our channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you for watching our channel.